బాబు బాబు ఎర్రప్ప, నువ్వు ఓలు బాబు, నువ్వు యద్యదాచరతి శ్రేష్ఠ,
ఏ హిందూ దేవి దేవతలను నేను కించపరుచున్నా,
అది ధర్మం. అది ఏదో పిచ్చుకొక్క మురిగిందిలే అని చెప్పేసి ఆవొచ్చు అంటే దాన్ని కొన్ని సెన్సెస్ మీ బైబిల్లో మీరు వాక్యాలు చెప్పుకుంటే పిచ్చి పిచ్చి కూతలు కూతే రోడ్డుకేసి తారులో కలిపేస్తారు. ఎవరు ఇలా గట్టిగా నువ్వు మూత బిగించి పళ్ళు ఇలా బిగించి పేరు పేరున క్షమాపణ ఎవడు అడిగాడు రా? రే అభినయ దర్శనం, మీరు ఎవరు పాస్టర్లా రౌడీలరా? బాబు బాబు ఎర్రప్ప, నువ్వు క్షమాపణ చెప్పావంట కదమ్మా. సరే బాబు పోన్లే బాబు, ఎందుకు బాబు నీకు ఇవన్నీ? నువ్వు ఎవరవే, నువ్వు ఓలు బాబు, నువ్వు నువ్వు పాస్టర్ కదా, లేదా లాయరు అని చెప్పుకుంటున్నావు. లాయరు పని చేసుకో బాబు, ఎందుకు బాబు నువ్వు పాస్టర్ అయితే ఏం చేయాలి? బైబిల్లో వాక్యం చెప్పుకోవాలి, లేదా మంచి మాటలు చెప్పుకోవాలి. ఇక్కడ హిందువుల్ని, అమాయక హిందువుల్ని మతం మార్చడమే కాక హిందువుల్ని తిట్టడము ఎందుకు బాబు నీకు ఎన్ని? హిందూ దేవీ దేవతలను తిట్టడం, పోనీ విమర్శించావంటే పోనీ సిద్ధాంతపరంగా పోనీ రెఫరెన్స్లు పెట్టే విమర్శించావంటే అనుకోవచ్చు. ఎందుకు బాబు అందరి నోట్లో ఉండడం బాబు ఎర్రప్ప? ఇక ఎందుకంటే ఉన్నతమైన గొప్ప స్థితిలో ఉండాలి. యద్యదాచరతి శ్రేష్ఠ తత్త దేవేతరో జన సయత్ ప్రమాణం కురుతే లోకస్థ దనువర్తతే. ఉత్తములైన వారు దేనిని ఆచరించురో ఇతరులు కూడా దానినే ఆచరిందురు. ఉత్తములు దేనిని ప్రమాణంగా అంగీకరింతురో లోకమంతయు దానినే అనుసరించును. కాబట్టి ఉత్తముడులా ఉండాలమ్మా. ఎందుకు అందరి నోట్లోనే ఉండి ఇలాగా బాబు? అయితే నువ్వు క్షమాపణ చెప్పావు కదా బాబు ఎర్రప్ప, మరి అందరికి కూడా తెలియాలి కదా నువ్వు క్షమాపణ చెప్పినట్టు. సరే, అది మనం అందరికీ మన యూట్యూబ్ ద్వారా అందరికీ తెలియజేద్దాం. ఏ బాబు వై గారు, పాస్టర్ గారు, వై గారు, అజయ్ బాబు గారు,
ఏ హిందూ దేవి దేవతలను నేను కించపరుచున్నా, హిందువుల మనోభావాలను నేను కించపరుచున్నా, మనస్ఫూర్తిగా అడుగుతున్నాను, దయచేసి నన్ను క్షమించండి.
క్షమాపణ చెప్తే ఖచ్చితంగా క్షమించాలి, అది ధర్మం అది. ఎందుకంటే ఎవరికన్నా సరే ఒకసారి ఇప్పుడు కూడా అవకాశం ఇవ్వాలి. గతంలో నీ మీద కేసు ఉంది, నువ్వు నెల రోజులు కూడా అవ్వలేదు జైల్లో జైల్లోంచి వచ్చి బాబు అయ్యగారు, అంటే నెల రోజులు కూడా బయటకు రాలేదు. ఈలోగా మళ్ళీ హిందువులను తిట్టావు. నీ స్ట్రాటజీ మాకు అందరికీ అర్థమవుతుంది. ఫస్ట్ రాముని దూషించావు, శివుని దూషించావు యూట్యూబ్లో ఇంటర్వ్యూలో కూర్చుని. సరే అని చెప్పేసి హిందువులందరూ కూడా ఏదో పిచ్చుకొక్క మురిగిందిలే అని చెప్పేసి వదిలేశారు. అంతకు మించి ఓహో నేను హిందూ దేవీ దేవతలను తిట్టినా సరే ఎవరో పట్టించుకోవట్లేదు అని చెప్పేసి తర్వాత ఏం చేసావు? పప్పు సాంబార్ తిని నా కొడకల్లారా అన్నావు. తర్వాత ఆవు పేడ తినేవాళ్ళు అన్నావు, ఆవు వచ్చి తాగేవాళ్ళు అన్నావు. చూసావా ఎటువంటి మాటలు మాట్లాడు? ఆవొచ్చు అంటే దాన్ని కొన్ని సెన్సెస్ డిగ్రీస్ దగ్గర వేడి చేస్తే దాంట్లో ఆవిరి వస్తుంది. ఆ ఆవిరి ఔషధం కింద వాడతారు బాబు. అది ఎవరన్నా దాన్ని ఔషధం కింద వాడచ్చు, అది సైన్స్ అమ్మా, తెలుసుకో బాబు. అజయ్ బాబు, ఎర్రప్ప, ఈ నోటికి ఏది పడితే అది తెలియకుండా ఏది వస్తే అది మాట్లాడకూడదు బాబు వైగారు, ఎర్రప్ప వైగారు. అయితే హిందూ సంఘాలందరూ కూడా నువ్వు ఈ క్షమాపణ చెప్పకపోతే చట్టపరంగానే అన్ని కలెక్టరేట్ల దగ్గర కూడా, డిఎస్పీ ఆఫీస్ దగ్గర కూడా నీ మీద కంప్లైంట్లు ఏమన్నా సిద్ధమయ్యారు. అందరూ కూడా నీ మీద కేసులు పెట్టినాక రెడీ అవుతే నువ్వు క్షమాపణ చెప్పావని చెప్పేసి అందరూ కూడా మళ్ళీ మానవత్వంతో క్షమాపణ చెప్పిన తర్వాత మనం ఒక్కసారి అవకాశం ఇవ్వాలని చెప్పేసి అందరూ కూడా హిందువులు అందరూ కూడా మీకు కేసులు పెట్టుకుని ఆగారు. ఓకే, మీ బైబిల్లో మీరు వాక్యాలు చెప్పుకుంటే లేకపోతే మంచి చెప్పుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అంతేగాని హిందువులు ఇళ్ళ దగ్గరికి వచ్చి హిందువులు ఇళ్ళ దగ్గరికి వచ్చుకోండి, నా దేవుణ్ణి నమ్ముకోండి, లేకపోతే నమ్మకపోతే నరకాన్ని పోతారంటే సీరీసి రోడ్డుకేసి అంటించేస్తారు. హిందువులు ఒకప్పుడు హిందువులు కాదు బాబు ఎర్రప్ప. అయితే నీ మీద గతంలో కూడా కేసు ఉంది. ఎవరు పెట్టారు ఇది? ఎవరు పెట్టారు? ఒక క్రైస్తవుడు పెట్టాడు, క్యాథలిక్ క్రైస్తవుడు. అది కూడా నువ్వు మేరీమాత విగ్రహాలను బద్దలు కొట్టేస్తానని హిందూ దేవుని దేవతలను తిట్టమే కాక అంతకు మించిపోయి నువ్వు క్రైస్తవుల మనోభావాలు కూడా దెబ్బతీసావు. అందుకని క్రైస్తవ సమాజం అవ్వచ్చు అందరూ కూడా నేను దూరం పెట్టారు. ఓకేనా అజయ్ బాబు? అయితే ఇక్కడ నువ్వు మళ్ళీ ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి పిచ్చి కూతలు కూస్తే పాత వీడియోలు, ముందు పెట్టిన కేసులు అన్నీ కూడా బయటికి తీసి మళ్ళీ కూడా నీ మీద యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికైనా సరే నాడింగా ఏడు హిందువులు ఇళ్ళ మీదకి వచ్చి స్వాత్ చెప్తాను, నువ్వు చెప్పు చెప్పు చెప్తే అప్పుడు హిందువులు అప్పుడు ఏం చేస్తారు? రోడ్డుకేసి తారులో కలిపేస్తారు.
ఇదిగో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈ ముక్క కట్ చేసి
ఇదిగో ఇదిగో
ఆ ఏడు సెకండ్లు తిట్టిందని చెప్పి వైరల్ చేశారు కదా,
ఏడు శాఖలను వైరల్ చేయని ఏడు శాఖలను తిట్టాడు. అందులో తిట్టాడు కాబట్టి అందులో ఎవరో మిమిక్రీలు చేయలేదు, ఎడిటింగ్లు చేయలేదు. నువ్వెవరో ఇలా గట్టిగా నువ్వు మూత బిగించి పళ్ళు ఇలా బిగించి మీరు దశం భాగాలు అవ్వకపోతే మీకు స్వస్థత జరగదు అని మీ కష్టాలన్నీ కూడా మేము దోచుకుంటాము, నా అమాయకుల్ని హిందువులు అందరూ కూడా మతం మార్చి మీరంతా దశం భాగాలు ఇవ్వాలి అని చెప్పి పళ్ళు గట్టిగరిసి అడుగుతావు కదా.
ఈ ముక్క కట్ చేయండి లైవ్ లో నుంచి అందరికీ క్షమాపణ చెప్పాడు. ఇంకా పర్టికులర్ గా మరలా సెల్ఫీ వీడియో పెట్టుకొని ప్రతి ఒక్కరి పేరు పేరున క్షమాపణ చెప్పాల్సి.
పేరు పేరున క్షమాపణ ఎవడు అడిగాడు రా? రే అభినయ దర్శనం, పేరు పేరున ఎవడు అడిగాడు రా? నిన్ను ఎవడన్నా అడిగాడు పేరు పేరున దా క్షమాపణ చెప్పమని? అతను క్షమాపణ చెప్పాడు అందంగా. అక్కడి నుంచి మళ్ళీ నువ్వు గెలుక్కుంటున్నావు, నువ్వు గెలుక్కుంటున్నావు ఏంట్రా? నువ్వు దేనికి గెలుక్కుంటున్నావు? మీ ఇద్దరు తోడు దొంగలరా. అమాయక హిందువులు మత మార్పిడి చేసి వాళ్ళ దగ్గర దశంభాగాలు దోచుకుని లేకపోతే ఆ మీటింగ్లు అని చెప్పేసి డబ్బులు దొబ్బి మీకు కారుల్లోని బంగ్లాలో మీరు హ్యాపీగా తిరుగుతున్నారు కదా. అందుకని మీరు నోటుకు ఏది పడితే అది మాట్లాడతావు. మీరు పాస్టర్లా రౌడీలరా? పాస్టర్లా రౌడీలా నోటికి ఏది వస్తే అది మాట్లాడినాకే. మీరు ఏం చేయాలి? పాస్టర్లు అన్నప్పుడు బైబిల్లో వాకింగ్ చెప్పండి. మీరు బైబిల్లో వాకింగ్ చేయకుండా మీ పిచ్చి పిచ్చి వాగుడు వాగుతామంటే దానికి తగ్గ పరిణామాలు అందరూ కూడా తగులుకుండా మీ తగిన బుద్ధి ఎలాగో చెప్పడం జరుగుతుంది. ఓకే అండి, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.